పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి జలాశయానికి అధిక మొత్తంలో వరద నీరు వచ్చి చేరుతుందని సోమవారం తెల్లవారుజామున సుమారు 4 గంటల 30 నిమిషాలకు 30 గేట్లు ఎత్తి 3,50,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయగా, భారీ వర్షాలతో ఎగువన ప్రాంతం నుండి పెద్ద ఎత్తున నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుందని రామగుండం CI T Praveen Kumar, SI B వెంకట్లు ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం సిఐ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పోలీస్ కానిస్టేబుల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత 2-3 రోజుల నుంచి విపరీతంగా కురుస్తున్న వర్షాలకు ఇక్కడ మన అంతర్గాం మండలానికి ఆనుకున్నటువంటి ఎల్లంపల్లి డ్యాము కెపాసిటీ ప్రకారంగా నిండినది. ఇక్కడ 30 గేట్లు కూడా తీశారు. సో వాటర్ ఒక 5 లక్షల క్యూసెక్ నీళ్లు కిందికి వదులుతున్నారు. సో లోతట్టు ప్రాంతానికి ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరికీ అప్రమత్తంగా ఉన్నారు. ఎవరు కూడా డ్యామ్ చూడటానికి కానీ, చేపలు పట్టడానికి కానీ, ఈతకు కానీ వెళ్ళకూడదు. పోలీస్ వారి సూచనలు అన్నీ తూచా తప్పకుండా పాటించాలి. సో అప్రమత్తంగా ఉండండి. ఏమన్నా అనివార్య కారణాలు ఏమన్నా మీకు అవసరం ఉంటే 100 డయల్ చేయండి. ఎల్లప్పుడూ మీకు పోలీసు అందుబాటులో ఉన్నారు. ధన్యవాదాలు. నమస్తే.